చూడ్డానికి నిజంగా మల్లెపూలు లాగా ఉన్నాయి.
Don't pick the flowers. You're gonna hurt.
ఈ ఫ్లాగ్ వచ్చేసి Michigan state flag.
We're here for swimming.
వాడికి తొందర ఉందన్నమాట నీళ్ళల్లో వెళ్ళడానికి.
Our viewers.
ఆడుతున్నారు చూసారా పిల్లలు. పిల్లల్ని ఇందులో పడుకోబెట్టేసి వాళ్ళు కదలకుండా పెట్టేయచ్చు, ఈ బెల్ట్ పెట్టేయచ్చు.
నేర్చుకోవడానికి యూజ్ చేస్తారన్నమాట ఇవి.
ఇప్పుడు ఈ బోట్ లోంచి వాడు వెళ్తున్నాడు చూడండి, అక్కడ నుంచి హాయ్ చెప్తున్నాడు చూడండి మా వాడు. చూసారా వాడు ఎప్పుడు వచ్చేసాడో, నేను ఇటు వచ్చేలోపే వచ్చేసాడు వాడు. చూసారా వచ్చాడు. ఎప్పుడైనా మునిగిపోతూ ఉంటే కనుక ఈ అబ్బాయి వెళ్ళి హెల్ప్ చేస్తాడు అనమాట. ఈ చిన్నమ్మాయి అయితే అసలు ఏడుపు ఆపట్లేదు, ఒకటే ఏడుస్తుంది. రేహాన్ స్విమ్ చేస్తున్నాడు చూడండి. తన రేహాన్ని తీసుకొని స్విమ్ చేస్తుంది చూడండి. అయ్యో ఇంకా ఫైవ్ మినిట్స్ అంట.
Hi.
So మల్లెపూల దండ గుచ్చినట్టు ఉన్నాయి కదా కొమ్మకి.
I can read.
అవును, ఇక్కడితో హైవే ఎండ్ అయింది మనకి. ఇక్కడ అవకాడోస్ ఉన్నాయండి, సెవెంటీ ఫోర్ సెంట్స్ అంట ఈచ్ ఒక్కటి, అంటే ఎనిమిది వందలు మన డబ్బులు. లైట్స్ వస్తున్నాయి, బాగుంది కదా.
The piñata blindfold is choose choose spring low back.
Okay okay అర్థమైందిలే, అంత కష్టపడొద్దు, అర్థమైంది.
Don't don't record me. She's recording right now.
Andhra style. ఇప్పుడే ట్రాయ్ కమ్యూనిటీ సెంటర్కి వచ్చామండి. అక్కడ కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్ అంట.
Watch us swim.
main Entrance అయితే ఇటు ఉందంట.
You're gonna be amazed that I relearned how to swim.
Car park చేసి మనం వెళ్దాం. ఈ పూలు చూసారా, భలే ఉన్నాయండి చూడ్డానికి, మన మల్లెపూలు లాగే ఉన్నాయి, కాకపోతే కాస్త పింకిష్ కలర్ ఉన్నాయన్నమాట.
It's
మొగ్గలు చూస్తే అసలు అలాగే ఉన్నాయి, చూడ్డానికి నిజంగా మల్లెపూలు లాగా ఉన్నాయి మొగ్గలు అయితే,
don't pick the flowers. You're gonna hurt the poor plant. Psych. Psych.
చాలా బాగున్నాయి పూలు మాత్రం.
I feel bad.
చెట్టు నిండా ఉన్నాయి చూడండి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని ఆకులు వస్తున్నాయి.
Okay, stop looking at the.
ఇక్కడ చూసారా రెండు డియర్స్ ఉన్నాయి కదా. ఈ ఫ్లాగ్ వచ్చేసి మిషిగన్ స్టేట్ ఫ్లాగ్ అంట, మా state కి ఫ్లాగ్ ఇది.
We're not here for flag. We're here for swimming.
Okay go.
వాడికి తొందర ఉందన్నమాట నీళ్ళల్లో వెళ్ళడానికి.
చూడండి చెట్ల నిండా పువ్వులే ఉన్నాయి, ఆకులు అయితే కనిపించట్లేదు, ఏదో అక్కడక్కడ కనిపిస్తున్నాయి అంతే. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, స్ప్రింగ్ సీజన్ కాబట్టి ఇలాగే ఉంటాయండి చెట్లన్నీ ఇలా నిండిపోయి ఉంటాయి అన్నమాట పూలతో. చూడండి ఎలా ఉన్నాయో గుబురుగా, చాలా బాగున్నాయి కదా.
Our viewers. We are not looking at the ground of sidewalk.
మా వాడికైతే తొందర ఉంది, వాడైతే మనం ఇక్కడికి పూల కోసం రాలేదు, స్విమ్మింగ్ కోసం వచ్చామంటున్నాడు.
Is it?
ఈ ట్రాయ్ కమ్యూనిటీ సెంటర్లో మనకి జిమ్, బాస్కెట్బాల్ ఏరియా, అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుందండి. ఇందులో మనం ఏదైనా యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ మనం ముందుగా మెంబర్షిప్ తీసుకోవాలి, దానికి మనం పే చేయాల్సి ఉంటుంది. అక్కడ చూడండి ఫిట్నెస్ సెంటర్ ఇంకా జిమ్ అని రాస్తుంది, జిమ్ ప్లస్ పూల్ అంట. ఓ
Mommy, you see those green tiles? I jumped on one of them, slipped, and it hit my tummy so hard. That's where I got injured.
ఇక్కడ నుంచి చూడొచ్చు, చూడండి గ్లాస్ లోంచి లోపల ఏముందో
Till you, you guys see us, please subscribe.
చూసారా? Trophies భలే ఉన్నాయి.
I'm just doing this all.
ఇక్కడ జిమ్ ఏరియా ఉంది చూడండి. ఇంకా ఇటు సైడ్ ఏమో బాస్కెట్ బాల్ ఆడుతున్నారు చూసారా పిల్లలు.
People playing basketball, dodgeball.
మనం ఇటు వెళ్ళాలి ఇప్పుడు.
But this is where we play.
Family locker room అంట.
And a little party.
ఇక్కడ అన్ని ఇలా లాకర్స్ ఉంటాయండి, చాలా ఉంటాయి అన్నమాట. మన స్టఫ్ ఏమన్నా పెట్టుకోవచ్చు ఇందులో. అలా రూమ్స్ ఉంటాయి, లోపలికి వెళ్ళి మనం చేంజ్ చేసుకోవచ్చు. చూసారా ఇక్కడ చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి. ఇలా ఇక్కడ మనం చూసుకుంటే చేంజింగ్ రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. చూసారా ఒక సింక్, మిర్రర్ ఉంది ఇక్కడ. రూమ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇదేంటంటే పిల్లలకి డైపర్ చేంజ్ చేసే సీట్ అనమాట. మనం ఇలా పుల్ చేసినప్పుడు కిందకు వస్తుంది. పిల్లల్ని ఇందులో పడుకోబెట్టేసి వాళ్ళు కదలకుండా ఇలా మనం బెల్ట్ పెట్టేయచ్చు. ఇంకా వాళ్ళు పడతారన్న భయం కూడా ఉండదు అనమాట మనకి. ఇక్కడ చూసారా కొంచెం ఎడ్జ్ అయితే కొంచెం మనకి ఎత్తుగానే ఉంది, పిల్లలు పడకుండా ఇలా ఉంటుందండి. ఇలాంటివి మనకి షాపింగ్ మాల్స్లో కూడా ఉంటాయన్నమాట. షాపింగ్ మాల్స్ బాత్రూమ్స్లో కూడా. అక్కడ ఒక హ్యాంగర్ లాంటిది ఇచ్చారు చిన్నది. ఇంక ఇక్కడ ఒక చిన్న స్టూల్ లాంటిది ఉంది కదా, అక్కడ మన హ్యాండ్ బ్యాగ్స్ లేకపోతే బ్యాక్ ప్యాక్స్ లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. సింక్ దగ్గర చేతులు కడిగేసుకున్న తర్వాత ఇలా మనం ఇక్కడ చేయి పెట్టామంటే పేపర్ వస్తుంది చేతులు తుడుచుకోవడానికి. మళ్ళీ ఇందులో వేసేయచ్చు. అది డస్ట్బిన్ లాంటిది. సో ఇదండి బాత్రూమే ఒక పెద్ద రూమ్ లాగుంది. ఇక్కడ నుంచి మనం కాస్త పక్కకు వస్తే ఇక్కడ షవర్స్ కూడా ఉన్నాయండి చూడండి. స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్నానం చేయొచ్చు అనమాట. చూసారా ఇక్కడ షవర్ ఉంది, షాంపూ అండ్ బాడీ వాష్ కూడా ఉంది చూసారా. అది హెయిర్కి ఇంకా బాడీకి రెండు కలిపి అనుకుంటా. ఒకటి రెండు మూడు, ఇటు మూడు అటు మూడు ఉన్నాయి. అటు మూడు షవర్స్ ఇటు మూడు షవర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఆరు ఉన్నాయి. పిల్లలు స్విమ్ చేసి అయిపోయిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని స్నానం చేయించవచ్చు. డోర్స్ అయితే ఏం లేవు వీటికి, ఇలా జస్ట్ కర్టన్ ఇచ్చారు అంతే.
ఇలా లాకర్స్ లో మనం పెట్టుకోవచ్చండి మనం తెచ్చుకున్న స్టఫ్. మాతో పాటు బ్యాగ్ తెచ్చుకున్నాం కదా, అది పెట్టేశాను నేను.
ఇక్కడ ఫ్లోట్ ఇవి నేర్చుకోవడానికి నేర్చుకోవడానికి యూజ్ చేస్తారన్నమాట ఇవి. లైఫ్ జాకెట్స్ ఉన్నాయి.
ఇదేమో వెస్ట్ వెస్ట్ పిల్లలు వేసుకోవడానికి మునిగిపోకుండా. ఇవన్నీ కూడా పిల్లలు మునిగిపోకుండా పనికొస్తాయి అన్నమాట. చూసారా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలంటండి. రేహాన్ చూడండి దాని మీద వెళ్తున్నాడు.
ఇంతకు ముందు అయితే మా పిల్లలిద్దరు కూడా బాగా స్విమ్ చేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు క్లాసెస్కి వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే కరోనాకి ముందు మేము వీళ్ళని స్విమ్మింగ్ లెసన్స్కి తీసుకెళ్లే వాళ్ళం అండి. ఒక వన్ టూ ఇయర్స్ అయితే వెళ్ళారు. కాకపోతే కరోనా తర్వాత ఇప్పటి వరకు ఇంకా తీసుకెళ్ళలేదు. వేరే క్లాసెస్లో వేసాం కదా, కరాటే, డాన్స్ అనేసి, ఇంకా వాటితోనే సరిపోతుంది. వీక్ డేస్లో త్రీ డేస్ ఉంటాయన్నమాట వీళ్ళకి కరాటే క్లాసెస్. ఇంకా డాన్స్ క్లాస్ అయితే సనా ఒకతే వెళ్తుంది ప్రస్తుతానికైతే, అది కూడా ఒక రోజు ఉంటుంది వన్ వీక్ లో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇటు సైడ్ మొత్తం కూడా చిన్నపిల్లలు స్విమ్ చేసే ఏరియా అండి. ఇదైతే అంత లోతేం ఉండదు. మళ్ళీ ఇటు సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ రేహాన్ వెళ్తున్నాడు కదా, అక్కడ లేన్స్ ఉంటాయన్నమాట. కొంచెం స్విమ్మింగ్ వచ్చిన పిల్లలైతే ఆ లేన్స్ లో స్విమ్ చేయొచ్చు. కాకపోతే అటు సైడ్ కంటే కూడా ఈ వైపు అయితే ఇంకొంచెం లోతుంటుందండి. ఇది వచ్చేసి త్రీ ఫీట్ నైన్ ఇంచెస్ లోతుందంటండి. దాని పక్కనే ఇక్కడ ఇంకొక పూల్ కూడా ఉంది. ఇదేమో పెద్దవాళ్ళ కోసం.
అక్కడ చూసారా బోట్ ఉంది, దాని మీద ఎక్కేసి స్లైడ్ చేయొచ్చండి స్విమ్మింగ్ పూల్ లోకి. ఇంకా పెద్ద స్లైడ్ కూడా ఉంది, కనిపిస్తుందా ఇక్కడ? ఇక్కడ చూడండి ఎంత పెద్ద స్లైడ్ ఉందో. మెట్లున్నాయి, స్టేర్స్, అవి ఎక్కేసి పైకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మనం పూల్లోకి రావచ్చు అనమాట. ఇటుకుండా వస్తున్నారు చూడండి పిల్లలు. ఇంకా ఇక్కడేమో ఒక ఆక్టోపస్ ఉంది, దాంట్లో నుంచి కూడా నీళ్లు వస్తున్నాయి, వాటర్ ఫౌంటైన్ లాంటిది. రేహాన్ ఏమో అక్కడ ఉన్నాడు చూడండి, రెండు డంబల్స్ తీసుకున్నాడు వాడు. తన బ్యాక్ ఫ్లిప్ చేస్తుంది. వీళ్ళైతే స్విమ్ చేసేవాళ్ళు మా వాళ్ళు ముందు, ఇప్పుడు కొంచెం మర్చిపోయారు అనమాట. మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. రేహాన్ చూసారా, ఇప్పుడు ఈ బోట్ లోంచి వాడు వెళ్తున్నాడు చూడండి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా మెట్లు, అక్కడ నుంచి స్లైడ్ ఉందన్నమాట. <laughs> దాంట్లోంచి జారు వచ్చాడు ఇప్పుడు.
ఇప్పుడు ఆ పెద్ద ట్యూబ్ లోకి వెళ్తాడంట. చూడండి వెళ్తున్నాడు, ఇక్కడ నుంచి వెళ్తున్నాడు. ఓ అటు నుంచి కూడా ఉందండి ఒక చిన్న స్లైడ్ ఉంది చూసారా. మనోడు అయితే ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట సూపర్ స్పీడ్ లో. పిల్లలకైతే ఒక మంచి ప్లేస్ ఆడుకోవడానికి, స్విమ్ చేయడానికి. అక్కడ నుంచి హాయ్ చెప్తున్నాడు చూడండి మా వాడు. ఇటు వస్తాడనమాట రేహాను. చూసారా వాడు ఎప్పుడు వచ్చేసాడో, నేను ఇటు వచ్చేలోపే వచ్చేసాడు వాడు. మళ్ళీ వెళ్తున్నాడు మా వాడు. ఓకే రేహాన్ గో. ఓ అక్కడ ఒక అబ్బాయి అయితే ఆపుతున్నాడు రేహాన్ని, ఎందుకో మరి. ఓ ఇంకొక అమ్మాయి ఉందండి స్లైడ్ మీద, ఇద్దరు బంప్ చేసుకుంటారు అనేసి ఆపాడు అనమాట. ఇప్పుడు ఇటు వస్తాడు మా వాడు, ఇటు నుంచి చూద్దాం. వచ్చారా? వచ్చాడు. ఇక్కడ చూడండి ఒక అబ్బాయి లైఫ్ గార్డ్ లాగా కూర్చున్నాడు, పిల్లల్ని వాచ్ చేస్తూ. ఎవరైనా మునిగిపోతూ ఉంటే కనుక ఈ అబ్బాయి వెళ్ళి హెల్ప్ చేస్తాడు అనమాట. ఇలా స్విమ్మింగ్ పూల్స్ దగ్గర లైఫ్ గార్డ్స్ ఉంటారు, కొన్ని కొన్ని సార్లు అయితే ఉండరు, అప్పుడు పేరెంట్స్ చూసుకోవాలి వాళ్ళని. నేనైతే ఇక్కడ కూర్చున్నారండి, ఇలా బెంచ్ వేశారనమాట వచ్చిన వాళ్ళు కూర్చోడానికి, పేరెంట్స్ వచ్చి పిల్లల్ని చూసుకుంటూ ఉండేవారు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే టూ ఇంచెస్ అంట, ఇదైతే పిల్లల కోసము. ఇక్కడ చూసారా మనకి ఫ్లోర్ కూడా కనిపిస్తుంది, అంత డేంజర్ ఏమి ఉండదు అనమాట, అంత లోతేం ఉండదు. ఈ పూల్ అయితే అటు సైడ్ ఉన్నాయి కదా, అవైతే ఎక్కువ లోతు ఉంటాయి, ఇదైతే అంత లోతేం ఉండదు. ఈ అమ్మాయి చూడండి ఇప్పుడు ఎలా వస్తుందో చూసారా. పేరెంట్స్ కి కనుక స్విమ్మింగ్ వస్తే పిల్లలకి ఇలా నేర్పించవచ్చండి ఇక్కడ తీసుకొచ్చి. చూసారా ఇక్కడ కొంతమంది పేరెంట్స్ ఉన్నారనమాట, వాళ్ళు ఎవరో ఇండియన్స్ లాగా ఉన్నారు. ఇంకా ఇటు సైడ్ కూడా ఒక ఆయన వాళ్ళ డాటర్కి నేర్పిస్తున్నాడు, అటు సైడ్ కూడా ఉన్నారు. అక్కడ చూసారా రెడ్ క్యాప్ పెట్టుకుని ఆవిడ కూడా వాళ్ళ డాటర్కి నేర్పిస్తుంది. అలా పేరెంట్స్కి వస్తే కనుక పిల్లలకు కూడా ఈజీ అవుతుంది నేర్పించడం అనేది, ఎందుకంటే ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయించచ్చు కదా. అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వీళ్ళు ఇంకా బాగా నేర్చేసుకుంటారు. గ్రీన్ కలర్ ఫ్లోటీస్ ఉన్నాయి కదా, లాస్ట్ టైము మా రేహాన్ని ఇక్కడ తీసుకొచ్చినప్పుడు దాని మీద వాడు జంప్ చేస్తూ పరిగెత్తాడంట. అలా స్పీడ్ గా పరిగెత్తడం వల్ల ఒక దాని మీద అయితే పడ్డాడు, కడుపు దగ్గర పాపం బాగానే తగిలింది, గట్టిగా తగిలిందంట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చెప్తూ ఉన్నాడు.
మా పిల్లలు అయితే అటు ఉన్నారండి, చూసారా, అటు సైడ్ ఉన్నారు సనా రేహాన్ ఇద్దరును. అమ్మాయిని అయితే వాళ్ళ అమ్మ తీసుకొస్తుందండి లోపలికి. ఇందాకటి నుంచి ఒక అరగంట సేపు నుంచి ఏడుస్తూనే ఉంది అమ్మాయి. పెద్దమ్మాయి అయితే అక్కడ ఉంది, చిన్నమ్మాయి అయితే అసలు ఏడుపు ఆపట్లేదు, ఒకటే ఏడుస్తుంది. నేనైతే మా సనాకి క్యాప్ పెట్టాను, లాంగ్ హెయిర్ కదా, మళ్ళీ వెట్ అయితే మళ్ళీ కష్టం అవుతుంది కదా అనేసి. రేహాన్కి అయితే ఏముంది, షార్ట్ హెయిరే కాబట్టి క్యాప్ ఏం పెట్టలేదు. అది కాకుండా వాడి క్యాప్ కూడా చాలా టైట్ గా ఉంది, అందుకని తీసేసాను. పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వెళ్తున్నాడు ఆ బోట్ దగ్గరికి. చిన్న స్లైడ్ లాంటిది అనమాట అది. రేహాన్ స్విమ్ చేస్తున్నాడు చూడండి.
Water. Three foot eight inch. I'm only like four foot nine.
పిల్లలకి ప్రాక్టీస్ పోయింది కదా, అందుకనేసి కొంచెం స్లోగా స్విమ్ చేస్తున్నారు. ఏ వస్తువు అయినా సరే మనం వాడుతుంటేనే కదా బాగుండేది. సపోజ్ కత్తి తీసుకున్నా కూడా మనం వాడుతుంటేనే అది పదునుగా ఉంటుంది. మనం అలాగే పక్కన పెట్టేసామనుకోండి మొండిదైపోతుంది అనమాట, చులుము వచ్చేస్తుంది. అలాగే ఏ స్కిల్ అయినా సరే మనం ప్రాక్టీస్ చేస్తుంటేనే ఆ స్కిల్ అనేది ఇంకా డెవలప్ అవుతుంది, లేకపోతే ఇంకా మర్చిపోతారనమాట. అంటే కంప్లీట్గా మర్చిపోరు, కాకపోతే కొంచెం టైం పడుతుంది మళ్ళీ అది రీగెయిన్ చేయడానికి. తన రేహాని తీసుకొని స్విమ్ చేస్తుంది చూడండి. అయ్యో అయ్యో నీళ్లు తాగాడు. వీళ్ళిద్దరు చూడండి ఆడుతున్నారు. సెవెన్ అవర్స్ ఉంది, క్లోజ్ చేసేస్తారు. రమ్మన్నా కూడా రావట్లేదు, ఇంకా ఫైవ్ మినిట్స్ అంట. షవర్ తీసుకుని వెళ్ళాలండి, ఇంకా షవర్స్ ఏం ఖాళీగా లేవన్నమాట. రేహాన్ అయితే వెయిట్ చేస్తున్నాడు. పిల్లలు షవర్ తీసుకున్న తర్వాత ఇక్కడే మనకి హెయిర్ డ్రైయర్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ సింక్ ఇంకా మిర్రర్ కూడా ఉంది చూడండి. ఇటు సైడ్ హెయిర్ డ్రైయర్స్ కూడా ఉన్నాయన్నమాట. రెండు ఉన్నాయి, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి, రెండు ఉన్నాయి. రేహాన్ అయితే అయిపోయింది, ఇప్పుడు సనాకి హెయిర్ డ్రై చేస్తున్నాను నేను. ఇక్కడ కూడా కొన్ని టేబుల్స్ చైర్స్ పెట్టారు చూడండి, ఎంత బాగుందో లొకేషన్ అది.
Did someone abandon their bike?
ఎవరో బైక్ పెట్టేసి వెళ్ళిపోయారంట. అబాండన్ చేయలేదు, no,
Abandon their bike. Wait, remember that name tag?
ఎవరో బైక్ మీద వచ్చుంటారు, బైక్ పార్క్ చేశారు అక్కడ. లొకేషన్ అయితే చాలా బాగుంది, ఈవినింగ్ టైమ్స్ లో చాలా బాగుంటుంది కదా.
బాగుంది. ఇక్కడ కూర్చొని స్నాక్స్ అవి తినొచ్చు మంచిగా.
ఒక కప్ కాఫీ ఇక్కడ కూర్చుని తాగితే చాలా బాగుంటుంది.
Okay, let's go home now.
స్పెషల్గా ఈ పూలు బాగున్నాయి నాకు, భలే ఉన్నాయి కదా.
అవును, చాలా బాగున్నాయండి పూలు. ఈ పూలు చూస్తూ ఇంకో గంట సేపు కూర్చున్నా పర్లేదు, అలాగే ఉండిపోవచ్చు అనమాట, అంత బాగున్నాయి. మరి కెమెరాలో ఎలా కనిపిస్తున్నాయో కానీ రియల్ గా చూడ్డానికి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి.
I think I can reach the tie.
So మల్లెపూల దండ గుచ్చినట్టు ఉన్నాయి కదా బొమ్మకి.
I can reach.
అవును, అసలు ఎంత దట్టంగా ఉన్నాయో చూడండి అవి. ఇక్కడ చూడండి ట్రాష్ క్యాన్స్ ఎన్ని పెట్టారో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది పెట్టారండి. ఇది వచ్చేసి రీసైకిల్ అంట ఇది. ఇవన్నీ ఇంకా ట్రాష్ క్యాన్స్. ఇక్కడ పక్కన చూసారా ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో. అది చూడండి పిఎన్సి బ్యాంక్, అది చూడండి ఎంత పెద్దది ఉందో. ఇంకా ఇక్కడ పక్కనేమో మ్యారియట్ హోటల్ ఉంది, కనిపిస్తుంది కదా. ఇంకా ఇటు కూడా ఏవో బిల్డింగ్స్ ఉన్నాయండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్. అక్కడ కూడా చూడండి ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, అదేంటో మరి. అక్కడ చూసారా పింక్ ట్రీ అండి. ఇందాక మనం వైట్ కలర్ ఫ్లవర్స్ చూసాం కదా చెట్టు నిండా. ఇది చూడండి pink colour Flowers, ఇవి చెట్టు నిండా ఉన్నాయి చూడండి, బాగున్నాయి కదా.
Yeah, Dad, drive away. Drive away.
వాళ్ళు కూడా ఫొటోస్ దిగుతున్నారు. ఇప్పుడు మేము హైవే మీద వెళ్తున్నామండి, వాల్మార్ట్కి వెళ్తున్నాం అనమాట. చూసారా ఎంత ఫాస్ట్ గా వెళ్తున్నాయో కార్స్, ఏదో కార్ రేస్ గేమ్ ఆడుతున్నట్టుంది.
I would win in a car race game.
ఆ నువ్వు విన్ అవుతావా?
Yeah, I'll win.
ఇక్కడితో హైవే ఎండ్ అయింది మనకి.
Why not? I used to play the game.
అటు ఉంది చూడండి Walmart, అటు నుంచి కనిపిస్తుంది మనకి, చూసారా?
When I was young, I used to play the game Hot Wheels.
Miss అయ్యాము. మళ్ళీ ఇటు నుంచి మనము రౌండ్ వెళ్ళాలన్నమాట. రౌండ్ వెళ్తే వాల్మార్ట్ దగ్గరికి వెళ్ళిపోతాం.
Play this game called Hot Wheels. That's
ఇప్పుడు మనం అదంతా తిరిగి వచ్చామండి. ఇందాక టర్న్ తీసుకోవాలని చెప్పాను కదా రౌండ్ గా, అదంతా తిరిగి వచ్చేసాము. వచ్చేసామండి వాల్మార్ట్ కి. చూసారా పార్కింగ్ లాట్ మొత్తం కొంచెం ఖాళీగానే ఉంది. ఎప్పుడు కూడా రష్ గా ఉంటుంది అనమాట, మనకి పార్క్ చేయడానికి దొరకదు. కాకపోతే ఈరోజు పర్లేదు. ఇక్కడ అవకాడోస్ ఉన్నాయండి, సెవెంటీ ఫోర్ సెంట్స్ అంట ఈచ్ ఒక్కటి. బాగున్నాయి.
టమాటోస్ అంత ఎర్రగా ఉన్నాయి.
టమాటోస్ కూడా చూడండి ఎంత ఎర్రగున్నాయో. ఈ పుచ్చకాయ చూసారా, పది డాలర్స్ అంట, అంటే ఎనిమిది వందలు మన డబ్బులో. ఇవైతే మ్యాంగోస్ ఒక్కోటి వచ్చేసి నైంటీ ఎయిట్ సెంట్స్ అంట, వన్ డాలర్ అంటే ఎనభై రూపాయలు. కాకపోతే ఇవి బాగుండవు అంత. ఇది చూడండి బ్యూటీ అండ్ the beast లో సేమ్ ఇలాంటిది ఒక డోమ్ ఉంటుంది కదా, అందులో రోజ్ ఫ్లవర్ ఉంటుంది. లైట్స్ వస్తున్నాయి, బాగుంది కదా. ఫిఫ్టీన్ డాలర్స్ అంట అది, అంతే కదా. ఈ ప్లేట్ తీయండి, చూసారా చెక్కతో చేశారు.
చక్కగా బాగుంది. ఫ్రూట్స్ అవి వేసుకోవడానికి అనుకుంటాను.
ఇది కూడా పదిహేను డాలర్స్ అంటే పన్నెండు వందలు మన డబ్బుల్లో.
ఉంది నాయన.
అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అండి, బాగున్నాయి కదా. దీన్ని ఏమంటారు, దీని పేరేంటి?
ఇది టైం క్యాప్సులా. ఫినిష్ అయ్యే లోపల ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఏదో టైం ఉంటుంది అన్నమాట.
ఇది కూడా చాలా బాగుంది. ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఇది, కాకపోతే చూడడానికి న్యాచురల్ గా అనిపిస్తుంది, చాలా బాగుంది.
Hi. So this is a piñata. Like you smash. Oh yeah, this is the fill spot where you fill all the candy in here. And this is a stick. So I, like you basically hook this onto the ceiling, and then you whack it with this piñata stick. It'll break, and eventually the candy will spill out, and people gather to collect it.
అర్థమైందా ఏం చెప్పాడు? ఇది వచ్చేసి పిన్యాడ అంటారు దీన్ని. పైన పైన సీలింగ్ కి హుక్
ఇది పిన్
No piñata blindfold.
చేస్తారంట, దీంతో కొడతారు.
You gotta.
ఇందులో క్యాండీస్ వేస్తారండి,
ఇది
ఇందులో
చాక్లెట్స్ వేస్తారు.
పిన్యాటా బ్లైండ్ ఫోల్డ్. ఇది చూసారా?
క్యాండీస్ ఫిల్ చేసి, క్యాండీస్ అని చాక్లెట్స్ ఫిల్ చేస్తారు.
We're not getting that.
Birthday రోజు పిల్లలు దీన్ని కొడతారన్నమాట, ఉట్టి కొట్టినట్టు. చాక్లెట్స్ కింద పడతా ఏరుకుంటారు.
Only for your birthday we're getting that.
అదొక ఫన్ activity లాంటిది బర్త్డే రోజు.
ఇది యాక్టివిటీ బర్త్డేకి.
ఇదేంటి సనా?
ఇది పిన్యాటా బ్లైండ్ ఫోల్డ్. ఇది చూసి చూసి ఇది స్ట్రింగ్ లో బ్యాక్.
కళ్ళకు కట్టుకొని కట్టాలంట.
ఓకే ఓకే అర్థమైందిలే, అంత కష్టపడొద్దు, అర్థమైంది. ఇవేంటంటే కళ్ళకు కట్టుకునేవంట, అవి కట్టుకుని ఈ పినియాటాని దీంతో కొట్టాలంట.
కొట్టాలా?
So um, you wear the blindfold, and then you have the piñata stick.
వేరే వాళ్ళని కొడితే
ఏముంది, హాస్పిటల్ బిల్ కట్టాలి తర్వాత.
what if you accidentally hit someone?
Nobody will be in there.
Okay
Oh, nobody would be stupid enough to go there in front of.
okay
ఇవి చూడండి కుకీ కట్టర్స్, ఇవన్నీ కేక్ డెకరేటింగ్ టూల్స్ అనమాట.
డెకరేట్ చేస్తారు, ఐసింగ్ చేయాలని
ఐసింగ్ ఐసింగ్ వేయడానికి. అవి నా దగ్గర కూడా ఉన్నాయి ఇంట్లో, ఎప్పుడో ఒకసారి యూస్ చేశాను అంతే. ఇదంతా కూడా ఫ్రాస్టింగ్ అనమాట మనకి కేక్ ఐసింగ్ చూడండి,
రెడీమేడ్ ఉంటుంది కేక్ డెకరేట్ చేయడానికి కలర్స్ కలర్స్.
రెడీమేడ్స్ ఉంటాయి, రెడీమేడ్ ఉంటుంది ఇలా. ఇక్కడేమో పెద్ద కంటైనర్స్ ఉన్నాయి చూడండి, సేమ్ అలానే కలర్స్ కలర్స్లో ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి కప్ కేక్స్ మోల్డ్స్ అనమాట, పేపర్వి. ఓ ఇవి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా చిన్నవి, భలే ఉన్నాయి కదా. వాల్మార్ట్లో ఇదంతా కూడా నాన్ వెజ్ సెక్షన్ అండి. ఇక్కడ సీ ఫుడ్ దొరుకుతుంది. ఇంకా ఇదేమో పౌల్ట్రీ అనమాట, పోర్క్, బీఫ్, ఇంకా మీట్, అన్ని రకాల మీట్ దొరుకుతుంది.
Mom, don't record me.
She's recording right now.
Yeah, don't just.
Record Rehan, don't record me.
okay, ఇంటికి వచ్చేసామండి, భోంచేస్తున్నాము. మధ్యాహ్నం అయితే బగారా రైస్ చేశాను అనమాట. బగారా రైస్, మటన్ కర్రీ, ఇంకా గోంగూర చేశాను, ఆంధ్ర స్టైల్. ఇక్కడ మా రేహానేమో పెరుగు వేసుకుని తింటున్నాడు, పెరుగు పచ్చడి.
I love this bagara rice and my mom cooked it.
Okay, bye friends.
Bye.
Rehan say bye.
Bye.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.